ఉంటారండి అంతటి మహాజ్ఞాని మధ్యాహ్నం పన్నెండు అయ్యేటప్పటికే ఆశ్రమంలో గంట కొట్టేవారు భగవాన్ ఇది మీ ఆశ్రమం అంటే ఆయన ఒప్పుకునేవారు కాదు నా ఆశ్రమం ఏమిటి నేనేవారు నాకు ఆశ్రమం ఏం లేదు అని అందరూ భోజనానికి వరసలో నించుంటే ఆయన కూడా ఓ కర్ర మట్టి కమండలం పట్టుకుని లైన్లో నిల్చునేవారు లైన్లో నిల్చునే అందరూ కూర్చుంటే ఆయన కూర్చునేవారు అందరికీ ఏది వడ్డించారో తనకి అదే వడ్డించాలి ఒక లడ్డు ఎక్కువ తీసుకొచ్చి వడ్డిస్తే ఇదే వద్దని చెప్పాను అంతట తినేది పరబ్రహ్మమే ఈ పెద్దరికాలు నా మీరు అందరికీ సమానంగా పెట్టండి అని చెప్పి తినేవారు కాదు ఏదైనా అందరూ ఏది తిన్నారో తాను తినాలని నా అన్న మాట ఆయన వాడేవారు కాదు ఎవరైనా వచ్చి ఆ భగవన్ ఆశ్రమంలో ఐదు వందల లీటర్ల వాటర్ ట్యాంక్ ఒకటి కట్టిద్దాం అనుకుంటున్నాం ఐదు వందలు కట్టించమంటారా రెండు వందల యాభై లీటర్ల ట్యాంక్ కట్టించమంటారా అని అడిగారు మీరు రెండు వందల యాభై లీటర్ల ట్యాంకు కట్టించక్కర్లేదు ఐదు వందల లీటర్ల ట్యాంకు కట్టించారు